గోంగూర కూర అండి. ఇది కప్పు కందిపప్పు అండి, 2 కప్పులు వాటర్ అండి. 2-3 సార్లు కడిగేసుకొని 2 కప్పులు వాటర్ పోసానండి. దాంట్లో ఒక స్పూన్ ఆయిల్, ఒక స్పూను పసుపు వేసానండి. ఒక 5-6 పచ్చిమిర్చి, ఒక 2 ఉల్లిపాయలు వేసేసానండి. తర్వాత దీన్ని సరిపడా మనకి దాంట్లో మనకి టేస్ట్కి సరిపోయినంత గోంగూర అంటే మనకు తెలిసిద్ది కదా మనం ఎంత ఎంత గోంగూర వండుకోవాలనేది. దాన్ని నేనేదో ఒక కట్ట గోంగూర తీసుకున్నానండి. దాన్ని కడిగేసి 2-3 సార్లు శుభ్రం కడిగేసి ఇలా పెట్టేసుకుంటే ఒక 20 మినిట్స్ తర్వాత చూడండి ఎట్లయిందో. మళ్ళీ ఇప్పుడు ఒక 20 మినిట్స్ ఉడకబెట్టాలండి. ఉడకబెట్టిన తర్వాత పప్పు గుత్తి పెట్టేసి ఎనిపేయాలండి. దీంట్లో గంట ఆయిల్ వేసానండి, ఒక 10 ఎల్లిపాయలు వేసానండి, ఒక 2 స్పూన్లు పోపు గింజలు వేసానండి, 2 ఎండుమిర్చి వేసానండి. తర్వాత దీంట్లో ఒక స్పూను జీలకర్ర వేద్దామండి. అది కొంచెం వేగుతుంటుంది కదండి, ఇట్లా కొంచెం దోరగా అయ్యాక మళ్ళీ ఇప్పుడు కరివేపాకు వేసుకుందామండి. కరివేపాకు వేసేసి కొంచెం చిట్టుపట్లు ఆడాలండి బాగా. అగో చూడండి ఎట్లా ఉందో, అట్లా బాగా కొంచెం బాగా దోరగా వేగిన తర్వాత మళ్ళీ మాడకుండా చూసుకోవాలండి. ఇక ఇప్పుడు పప్పు వేసేసుకుందామండి దీంట్లో. ఇది చూడండి ఎట్లా చాలుగా ఇట్లా బాగానే మగ్గింది. అయితే దీంట్లో ఇక పప్పు వేసేసుకొని పప్పు వేస్తున్నానండి. ఇక దీన్ని ఒక నిమిషం, ఒక 2 నిమిషాలు అట్లా సిమ్లో పెట్టేసుకొని దించేసుకోవటమేనండి. చాలా బాగుంటుంది ఇది, అన్నంలోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది, చాలా బాగుంటుంది. 2 రోజులు ఉంటుంది కూడా. ఓకే అండి, నచ్చితే లైక్ చేయండి. ఓకే అండి.